కోరికలు తీర్చుకోవాలంటే చిన్నపాటి యుద్ధం చేయాలి అంటారు. నిజంగా ఈ వైజాగ్ ఈ బీచ్ చూడడానికి చిన్నపాటి యుద్ధం చేసి వచ్చాను నేను మాత్రం. ఇది నా ఫస్ట్ అండ్ బెస్ట్ ఎక్స్పీరియన్స్. నాకు బీచ్ అంటే చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి. మా పెళ్ళయ్యాక చాలాసార్లు ప్లాన్ చేసుకున్నాం కానీ వెళ్దామని అవ్వలేదండి. అన్ఫార్చునేట్లీ అండ్ సడన్లీ vachchaam. ఎందుకంటే మా ట్రైన్ డైవర్టెడ్ అనమాట. వైజాగ్ వచ్చి ట్రైన్ ఎక్కాలని చెప్పారు. సో ట్రైన్స్ ఏం లేవు, బస్సు ఎక్కాం. బస్సు నాకు అస్సలు పడదు, వామిటింగ్స్ వామిటింగ్స్ వామిటింగ్స్, అలా చిన్నపాటి యుద్ధం జరిగిందనమాట ఇక్కడ దాకా రావడానికి. ఇంకా సడన్లీ ఏంటంటే ఆయన చాలాసార్లు చూశారు, నేను ఎప్పటి నుంచో చూడాలి చూడాలంటున్నాను అనేసి ఇంకా వైజాగ్ beechకి తీసుకొచ్చేసారు నన్ను. మా వాడికి ఇక్కడ ఫుడ్ కూడా పెట్టాం. నేనైతే అసలు బీచ్ చూస్తే అలాగే ఉండిపోయాను. నాకు నిజంగా చాలా బాగా నచ్చిందండి బీచ్ అండ్ ఆ ప్లేస్. క్లైమేట్ కూడా భలే ఉందండి ఆ టైము. చిన్నపాటి వర్షం పడతా అలలు మాత్రం ఎంత పెద్దగా వచ్చినాయి. మా వాడు తిన్న బౌల్ మా వారు వాష్ చేస్తున్నారనమాట. మా వాడు ఏంటంటే భయపడిపోతున్నాడు, వాళ్ళ నాన్న వెళ్ళిపోతున్నాడంట దూరంగా.
సో వాడు భయపడి ఏడ్చేస్తున్నాడు అనమాట. అండ్ మేము మీరట్ వెళ్ళడానికి, గూడెం నుండి మీరట్ వెళ్ళడానికి మ్యాక్సిమం చాలా వరకు చాలా ప్లేసెస్ మధ్యలో ఉన్న ప్లేసెస్ అన్నీ కవర్ చేసేసామండి, అన్నీ చూసేసాం అనమాట. అండ్ అన్ని ప్లేసెస్ చూసాం కానీ మీకు కూడా చూపించాలి కదా. సో నెక్స్ట్ వ్లాగ్ కోసం వెయిట్ చేయండి.